క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త పదహైదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరున్నట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ ఒక స్త్రీ ఎంతో గొప్ప విశ్వాసంతో దేవుని యొద్దకు వచ్చింది. ఆమె ప్రభువుని గురించి విన్నది, ప్రభువు చేసేటువంటి అద్భుతాలను గురించి వినింది, ప్రభు చేసేటువంటి పరిచర్యను గురించి వినింది. అయితే ఆమె తనకు కలిగి ఉన్నటువంటి సమస్య నిమిత్తము ప్రభు దగ్గరికి వచ్చి చెప్పుకుంటే నా సమస్య తీరిపోతుంది అన్నటువంటి ఆలోచనతో ఆమె వచ్చి, ప్రభువా, నా కుమార్తె దై ఆమె దయ్యము పట్టి బహు బాధపడుతూ ఉంది అని చెప్పేసి ఈమె కేకలు వేస్తూ ఉంది. దావీదు కుమారుడా కరుణించుము అని చెప్పేసి కేకలు వేస్తూ ఉంది. ఇక్కడ మనము ఈ ఇరవై ఒకటవ వచనం నుంచి కొన్ని వచనాలు చూస్తే, యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతంలోకి వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతంలో నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను. ఆయనను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగెను. అందుకే ఆయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తం కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తిని తినును గదా అని ఆమెతో చెప్పెను. చూడండి, ఇక్కడ తూరు సీదోనుల ప్రాంతంలోకి ఆయన వెళ్ళినప్పుడు అక్కడ ఒక కనాను స్త్రీ కేకలు వేస్తూ వస్తుంది. దావీదు కుమారుడా కరుణించుము, నా కుమార్తె దయ్యము పట్టినదై బహు బాధపడుతూ ఉంది అని చెప్పేసి ప్రభువుని కేకలు వేస్తూ ఉంది. అయితే ప్రభువు ఏమాత్రం కూడా ఆమెకు జవాబు ఇయ్యకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అలాంటి సమయంలో శిష్యులు అంటూ ఉన్నారు, ఆమె కేకలు వేస్తూ ఉంది, ఆమెను పంపించి వేసేయండి ప్రభు అని చెప్పేసి అడిగినప్పుడు ప్రభు చెప్తున్నాడు, ఇశ్రాయేలీ వారి ఇంటికే గాని నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును కూడా నేను పంపబడలేదు అని చెప్పినప్పుడు ఆయన ఆమె వచ్చి అంటూ ఉంది, ప్రభువా నాకు సహాయం చెయ్యి అని చెప్పేసి ఆమె అడుగుతూ ఉంది. అందుకు ప్రభు అంటున్నాడు, పిల్లల రొట్టె ముక్క తీసుకుని కుక్క పిల్లలకు వేయట యుక్తం కాదు అని చెప్పినప్పుడు ఆమె అంటుంది, ప్రభువా కుక్క పిల్లలు కూడా యజమానుల బల్ల మీద నుండి కింద పడు రొట్టె ముక్కలు తిని బ్రతుకును కదా అని చెప్పేసి అంటూ ఉంది. నీవు నిజమే చెప్పావు, కాబట్టి నీవు కోరినట్టే నీకు అవును, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని చెప్పేసి దేవుడు ఆమెకు సెలవిచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈమె గొప్ప విశ్వాసముతో దేవుని యొద్దకు వచ్చింది. దేవుని గురించి విని ఎలాగైనా సరే నా కుమార్తెకు పట్టినటువంటి దయ్యము వదిలిపోతుంది, నేను యేసు ప్రభువును కలిసినట్టయితే అని చెప్పేసి ఆమె ఎంతో నమ్మకంతో దేవుని యొద్దకు వచ్చి నా బిడ్డను కరుణించుము, దావీదు కుమారుడా కరుణించు అని చెప్పేసి కేకలు వేస్తూ ఉంది. అయితే అలాంటి సందర్భంలో ఆమె విశ్వాసాన్ని చూసినటువంటి దేవుడు, నీ విశ్వాసం గొప్పది కాబట్టి నీవు కోరినట్టుగానే నీకు అవును. నీవు ఏదైతే కోరావో ఈరోజు ఈ ఉదయకాల సమయంలో నీకు ఏదైతే కావాలని ఆశపడుతూ ఉన్నావో, ఏదైతే దేవుడు నీకు చెయ్యాలని నువ్వు ఆశిస్తూ ఉన్నావేమో, అయితే దేవుని యొద్దకు వచ్చి ఒక్కసారి అడుగు చూడు, దేవుడు నీకు నీవు కోరినట్టుగానే నీకు దయచేస్తాడు. ఇప్పుడు కనాను స్త్రీకి చేసినటువంటి విధముగా దేవుడు కనాను స్త్రీకి చేసినటువంటి గొప్ప ధన్యతను నీ జీవితంలో కూడా గొప్ప మేలును చేస్తాడు. కనాను స్త్రీకి చేసిన దేవుడు నీకు చేయలేడా? కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడని ఆయనను మీరు విశ్వసించి నమ్మి విశ్వాసంతో వచ్చినట్టయితే దేవుని మహిమను మీరు చూస్తారని ఈ ఉదయకాల సమయంలో నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడ, ఈ ఉదయకాల సమయంలో తండ్రి కనాను స్త్రీకి ఏ విధముగా అయితే మీరు మేలు చేసి ఉన్నారు తండ్రి, అలాగే మా ప్రియ బిడ్డలందరినీ కూడా బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులందరినీ కూడా బట్టి వారి ప్రార్థనను మీరు ఆలకించి వారికి కావాల్సిన అవసరతల అక్కరలన్నింటిని తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.